హలో వీవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్ అందించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒకేసారి రైతులకు రుణమాఫీ date ప్రకటించడం జరిగింది. ఎప్పుడు ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అనే వాటి గురించి, అలానే అర్హులు ఎవరు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మీరైతే మిస్ కాకుండా తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుగా మూడు పథకాలను అయితే ఆమోదిస్తున్నారు. ఉచిత బస్సు, అలానే ఆరోగ్యశ్రీ, rythu bandhu. ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీ కోసం రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఈ సంక్రాంతి సందర్భంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వారు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు. మాజీ సీఎం కేసీఆర్ గారు రైతులకు rythu bandhu అనే పథకం ద్వారా రైతులకు లక్ష రూపాయల చొప్పునైతే రుణమాఫీ చేయడం జరిగింది. కానీ ఈ యొక్క లక్ష రూపాయలు అనేది కొంతమంది రైతులకు మాత్రమే ఈ యొక్క లక్ష రూపాయల రుణమాఫీ అనేది చేయడం జరిగింది. లక్ష మాత్రమే ఎవరికైతే జమ అయ్యాయో వీరందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరో లక్ష రుణమాఫీ అయితే చేయబోతున్నారు. జమ కాని వారికి అయితే రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు అయితే రుణమాఫీ చేయబోతున్నారు. ఎవరైతే ఇంతకుముందు రుణాలు తీసుకున్న రైతులు ఉన్నారో వీరందరికీ కూడా వీరందరి పేర్లు అయితే కలెక్షన్ చేయడం జరుగుతుంది. సో చూసారు కదా వీవర్స్, మరి ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు వాట్సాప్లో మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.